Hi, hello, welcome to Politikos Vinodam. So ఈరోజు మనతో పాటు దీక్షిత్ గారు ఉన్నారు. దసరాలో ఆల్రెడీ ఒక మంచి రోల్లో మనకి కనిపించారు. అండ్ కేజేక్యూలో ఒక విలన్ షేడా మరి ఏంటి అర్థం కాలేదు. టీజర్లో చాలా సస్పెన్స్ చూపించారు. సో ఎలా ఉండిపోతుంది క్యారెక్టర్, అసలు ఈ సినిమా కోసం ఆయన ఎంత కష్టపడ్డారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. హాయ్ దీక్షిత్ గారు.
నమస్తే మ్యామ్.
దసరా అనేది ఒక ఎంటైర్ డిఫరెంట్ రోల్. సో ఇందులో చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటి విలన్ షేడ్ చేయబోతున్నారా లేదంటే పాజిటివ్ షేడ్ ఉండబోతుందా?
అంటే అన్ని మనుషుల్లో ఒక గ్రే షేడ్ ఉంటుంది. It's not white or it's not black. So yeah, మీరే చూస్తారు కానీ మీరే చెప్పాలి తర్వాత చూసిన తర్వాత సినిమాలో.
మీరు కూడా సస్పెన్స్ అలాగే ఉంచారా?
<laughs> మరి first teaser is the first content that we're releasing, no? I think ఆ క్యూరియాసిటీ అలానే ఉంటే బాగుంటుందేమో. అది క్లారిటీ ఇచ్చేస్తే మరి సినిమాకి <laughs> కష్టమవుతుంది.
మీ వాయిస్ అనేది చాలా ప్లస్ అండి. సో చాలా కొంతమంది ఆర్టిస్టులకి తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి బేస్ వాయిస్ ఉంటుంది. సో మీ వాయిస్కి నిజంగానే చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. ఈ సినిమాలో మీరే డబ్బింగ్ చెప్పారు?
నేనే డబ్బింగ్ చెప్పానండి, నేనే చెప్పాను.
కిరణ్ గారు మీ దగ్గరికి స్టోరీ వచ్చినప్పుడు మీ ఫస్ట్ ఫీలింగ్ ఏంటి? అంటే స్టోరీ నచ్చి చేశారా లేదంటే మీ క్యారెక్టర్ నచ్చి చేశారా?
నేను ఏ సినిమా అయినా అండి, నేను ఫస్ట్ వినినప్పుడు నేను ఒక ఆడియన్స్ లాగా వింటానండి. నాకు నేను వెళ్ళి సినిమాలు చూస్తాను కదా, నేను ఇలాంటి సినిమాల్ని చూస్తానా, నా లోపల ఉన్న ఒక ఆడియన్స్ ఉన్నాడు కదా, సో వాడు ఎంజాయ్ చేస్తాడు ఈ సినిమాని ఫస్ట్ చూస్తాను. నా క్యారెక్టర్తో నేను అస్సలు ట్రావెల్ అవ్వను, నేను సినిమాతో అవుతాను. Only when I like the script then ఆ క్యారెక్టర్తో డీప్గా వెళ్తాను. సో నేను ఈ కథ విన్నప్పుడు on the first meet itself I wanted to be part of this film and that's the reason I'm being part of this film. అంటే ఆ స్క్రీన్ ప్లే అయినా ఆ స్క్రిప్ట్ అయినా it's one of the best I heard.
I think ఒక ఆడియన్గా సినిమాని చూసి సినిమాని జడ్జ్ చేయడం అనేది నాని గారి దగ్గర నుంచి నేర్చుకున్నారా?
ఖచ్చితంగా అండి. I think I have seen him from a very near and కొంచెం ఇన్పుట్స్ ఇచ్చారు. అంటే while talking to him he has told me few things and considering all that I think yeah కథ I don't know I'll be so talented or effective like him in selecting the scripts because he's amazing in that. But నేర్చుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను.
నాని గారిని ఎవరు కూడా ఒక యాక్టర్గానో ఒక హీరోగానో చూడరు, ఇంట్లో ఒక మనిషిగా చూస్తారు. సో ఆయనతో మీరు వర్క్ చేస్తున్నప్పుడు ఆయన దగ్గర మీకు నచ్చింది ఏంటి అండ్ మీ ఎక్స్పీరియన్స్, కొన్ని స్పెషల్ మూమెంట్స్ ఉంటాయి మనము మీరు దసరా చేస్తున్నప్పుడు కూడా. సో ఆ స్పెషల్ మూమెంట్స్ ఏమైనా కొన్ని?
అంటే మీరే చెప్పినట్టు నాని సార్ని ఎవరు హీరోలాగా స్టార్ లాగా చూడరు, ఇంటి మనుషులాగా చూస్తారని. So he is like that. అంటే నాకు పర్సనల్గా కూడా ఎప్పుడు నేను ఒక స్టార్తో యాక్ట్ చేస్తున్నాను, స్టార్ దగ్గర ఉన్నాను, ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడు రాలేదండి నాకు. ఎప్పుడైనా whenever I asked him like sir ఇది ఇలా చేయొచ్చు, అది ఇలా చేయొచ్చు, he's always been very supportive. And special moments వస్తే ఆయనతో యాక్టింగ్ చేయడమే ఒక స్పెషల్ మూమెంట్. మొత్తం సినిమా స్క్రీన్ షేర్ చేశాను. I think that's a very special for me.
KJQ teaser అయితే చాలా బాగుంది అండ్ మీ యాక్టింగ్ అదిరిపోయింది. అండ్ నెక్స్ట్ పైప్ లైన్లో ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయి? సో ఎలాంటి స్టోరీస్ సెలెక్ట్ చేసుకుంటున్నారు?
తెలుగులో అండి the girl friend ఉంది, గీతా ఆర్ట్స్ది, నేను రష్మిక మందన. సో it's post production జరుగుతుంది. శబరా అని ఒక సినిమాలు చేస్తున్నాను. పోస్టర్ రీసెంట్గా రిలీజ్ చేసాము, అది షూటింగ్ జరుగుతుంది. బ్యాంక్ ఆఫ్ భాగ్యలక్ష్మి అని Kannada film, but it is also releasing in Telugu. And ఒక మలయాళం సినిమా ఏంజల్ నెంబర్ 16 అని, అది రెడీ ఉంది రిలీజ్కి, అది కూడా పోస్ట్ వర్క్ జరుగుతుంది. They also have a plans of releasing it in Telugu and Kannada as well. And ఇప్పుడు ఒక తమిళ సినిమా చేస్తున్నాను. సో జరుగుతుంది, షూటింగ్ జరుగుతుంది.
I think 2025 busy బిజీగా ఉన్నారు.
అదే కావాల్సిందన్న కాదండి, ఒక ఆర్టిస్ట్కి బిజీ ఉండాలి, పని చేయాలి అండ్ మంచి మంచి క్యారెక్టర్లు చేయాలి to be part of a good films. And I think I'm blessed enough to working in this kind of films.
And ఫైనల్గా కేజేక్యూ గురించి ఆడియన్స్కి ఒక మాటలో చెప్పాలి అంటే ఏం చెప్తారు?
మీకు ఒక వేరే ఎక్స్పీరియన్స్ ఇస్తుంది థియేటర్లో, అండ్ మీకు థియేటర్లో కావాల్సిన మజా ఇస్తుంది, ఆ హై ఇస్తుంది, అడ్రినలిన్ రష్ ఇస్తుంది. And in the same time it will also make you think about yourselves and నీకు ఎమోషన్స్ ఉంటుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఈగో అయినా are what ever. So మీకు ఒకసారి ఆలోచిస్తారు బయటకి వచ్చినప్పుడు. అంటే నేను చాలా గట్టిగా నమ్ముతా, ఏ సినిమా అయినా మనం థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా that has to run in your mind అని. సో ఈ సినిమా అలా ఉంటుందండి.
All the very best Deekshith గారు.
Thank you, thank you very much.
So చూసారు కదా, కేజేక్యూ అనేది మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది అండ్ మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. థియేటర్స్లోకి వెళ్ళి చూడవలసిన సినిమా ఇది అని దీక్షిత్ గారు చెప్తున్నారు. సో ఇది దీక్షిత్ గారితో చిన్న చిట్ చాట్. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.